నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలోని రాకాసిపేటలో ఉన్న ఎస్సీ బాలుర వసతి గృహం శిథిలావస్థకు చేరిందని, పెచ్చులూడి వర్షానికి నీరు ఉరుస్తుండడం వల్ల విద్యార్థులు అనేక ఇబ్బంది ఎదుర్కొంటున్నారని పలువురు ఆరోపిస్తున్నారు. కేవలం నాలుగు గదులు ఉన్నాయని, గతంలో ఇది ప్రభుత్వ పాఠశాలగా ఉండేదని, ప్రస్తుతం ఎస్సీ బాలుర వసతి గృహంగా మార్చడం జరిగిందని ప్రజలు ఆరోపిస్తున్నారు. వర్షాకాలంలో వర్షపు నీరు గదుల్లోకి వస్తుందని, పెచ్చులూడిపోతుందని, ఎప్పుడు ఏం జరుగుతుందో విద్యార్థులు భయం పరిస్థితిలో ఉన్నారని ప్రజలు ఆరోపిస్తున్నారు. ఒక్కొక్క గదిలో ఇరవైకి పైగా విద్యార్థులు ఇరుకుగా అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతున్న దుస్థితి ఉందని ప్రజలు ఆరోపిస్తున్నారు. సమస్యలకు నిలయంగా మారిన వసతి గృహంలో విద్యార్థులకు న్యాయం చేకూర్చాలని ప్రజలు కోరుతున్నారు.
ते पाणी गळालंय आणि ते भीत पडलेलं आहे. जसं कोणत्यानं पाणी पडलेलं आहे. हे पडून चालले असं तिथंही पडलंय ना.
ఇంకా ఏం సమస్యలు ఉన్నాయి?
काय नाही.
రూమ్లు ఊరుస్తున్నాయా? ఎట్లా ఉంటున్నారు? మొన్నటిదాకా వర్షం పడింది కదా, ఎట్లా ఉంటున్నారు?
खाली झोपलाय ते बेडच्या खाली झोपलाय.
రూమ్లు ఊరుస్తున్నాయి. ఈ బిల్డింగ్ కూడా ఊరుస్తున్నాయా? ఈ రూమ్ కూడా ఊరుస్తున్నాయా? ఇవి మీరు ఉంటున్న రూమ్లు కూడా ఊరుస్తున్నాయా?
हो.
అవి ఎన్ని రూమ్లు ఉన్నాయి మొత్తం?
फोर
నాలుగు రూమ్లో ఒక్కొక్క రూమ్లో ఎంతమంది ఉంటున్నారు?
ट्वेंटी ट्वेंटी
ఒక్కొక్క రూమ్లో ట్వంటీ.
కొంతమంది
సరిపోతుందా రూమ్స్? మొత్తం ఊరుస్తుంది అనుకో.
భోజనాలు మంచిగా పెడుతున్నారు.
ఎస్సీ రాకాస్పేటలో ఉన్న ఎస్సీ బాలుర వసతి గృహంలో ఉన్నాం. ఈ వసతి గృహం పాఠశాలలో కొనసాగుతుంది. నాలుగు రూమ్లు ఉన్నాయి. ఒక్కొక్క రూమ్లో ఇరవై మంది యాభై విద్యార్థులు ఉన్నారు. మరి విద్యార్థులు ఏం మాట్లాడుతున్నారంటే, ఈ పెచ్చులు ఊడిపోతున్నాయి. పైన పెచ్చులు ఊడి వర్షాకాలంలో మొన్నటి వరకు వర్షాలు కురిసినాయి, ఇప్పుడు కూడా వర్షాలు ఉన్నాయి. మరి ఈ వర్షానికి పెచ్చులు ఊడిపోయినాయి, పెచ్చులు మీద పడుతున్నాయి. వర్షానికి ఆ వర్షం మొత్తం తేమ, వర్షపు నీరు కింద పడుతుంది, మాకు భయం వేస్తుందని విద్యార్థులు అంటున్నారు. మరి ఈ తేమతో పాటు ఇక్కడ కరెంటు కూడా ఉంది. ఈ తేమ వస్తుంది గోడలలో, ఇట్లా ఈ విధంగా తేమ వస్తుంది. మరి కరెంటు ఒకవేళ కరెంటుకు ఒకవేళ ఈ తేమ కానీ వాటర్ కానీ పెచ్చులుడి ఈ కరెంటుకు ఒకవేళ ఇదైతే ప్రమాదం జరిగే అవకాశాలు ఉన్నాయనే విషయం విద్యార్థుల ద్వారా తెలుస్తుంది. మరి ఈరోజు చూస్తూ ఉంటే పెచ్చులుడిపోయి ఈరోజు వర్షంలో, వర్షపు నీటిలో విద్యార్థులు ఉన్నారు. మరి శిథిలావస్థకు చెందిన భవనంలో విద్యార్థులు విద్యాభ్యాసం వసతి గృహంలో ఉంటున్నారు. ఎస్సీ వసతి గృహంలోని సమస్యలు ఈ విధంగా ఉన్నాయి. దీన్ని ఇది సుమారు ఇక్కడ చూస్తూ ఉంటే బోర్డు చూడండి, నైన్టీన్ నైన్టీ త్రీలో బోర్డు చూడండి, పంచాయతీరాజ్ శాఖ ఉచ్చతర ప్రాథమిక పాఠశాల భవన ప్రారంభోత్సవము రెండు ఐదు పంతొమ్మిది తొంభై మూడు.
ఆ, ఎమ్మెల్యే రమాకాంత్ గారు ఉన్నప్పుడు ఇది నిర్మించడం జరిగింది. అంటే పంతొమ్మిది వందల తొంభై మూడులో నిర్మించిన ఈ గదులు శిథిలావస్థకు చేరినాయి, పెచ్చులు ఊడుతున్నాయి, వర్షపు నీరు కురుస్తుందని విద్యార్థులు చెప్తున్నారు. ఇప్పటికైనా దీనిపై అధికారులు దృష్టి పెట్టాలని ప్రజలు, విద్యార్థుల తల్లిదండ్రులు కోరుతున్నారు.
ते पाणी गळालंय आणि ते भीत पडलेलं आहे, जसं कोणत्यानं पाणी पडलेलं आहे. हे पडून चालले असं तिथेही पडलंय ना.
ఇంకా ఏం సమస్యలు ఉన్నాయి?
काय बी नाही.
రూమ్లు ఊడుస్తున్నాయా? ఎట్లా ఉంటున్నారు? మొన్నటిదాకా వర్షం పడింది కదా, ఎట్లా ఉంటున్నారు?
खाली झोपलाय, त्या बेडच्या खाली झोपलाय.
రూమ్లు ఊడుస్తున్నాయి. ఈ బిల్డింగ్ కూడా ఊడుస్తున్నాయా? ఈ రూమ్ కూడా ఊడుస్తున్నాయా? ఇవి మీరు ఉంటున్న రూమ్లు కూడా ఊడుస్తున్నాయా?
हो.
అవి ఎన్ని రూమ్లు ఉన్నాయి మొత్తం?
फोर
నాలుగు రూమ్లు. ఒక్కొక్క రూమ్లో ఎంతమంది ఉంటున్నారు?
Twenty twenty.
ఒక్కొక్క రూమ్లో ట్వంటీ.
కొంతమంది
సరిపోతుందా రూమ్స్?
हो.
మొత్తం ఊడుస్తుంది అనుకో.
భోజనాలు మంచిగా పెడుతున్నారు.
हा.